Hi students, welcome to current affairs Telugu channel. ఈరోజు మనం current affairs టాపిక్స్లో కేంద్ర ప్రభుత్వం వాటి యొక్క అధిపతుల వివరాలను తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వ అధిపతులు. ఫస్ట్, ఎన్నికల ప్రధాన కమిషనర్ ఎవరు? ఎన్నికల ప్రధాన కమిషనర్ నసీం జైదీ. నసీం జైదీ. లోక్సభ స్పీకర్ ఎవరు? లోక్సభ స్పీకర్ సుమిత్రా మహాజన్. సుమిత్రా మహాజన్. మన రాష్ట్రపతి ఎవరు? ప్రణబ్ ముఖర్జీ. రాష్ట్రపతి ఎవరండి? ప్రణబ్ ముఖర్జీ. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Justice TS Thakur. Justice TS Thakur. Lok Sabha deputy speaker ఎవరు? Lok Sabha deputy speaker M Thambidurai. M Thambidurai. NITI Aayog chairman ఎవరు? NITI Aayog chairman Narendra Modi. Narendra Modi. Solicitor general ఎవరు? Solicitor general Ranjit Kumar. Ranjit Kumar. ఉపరాష్ట్రపతి, భారతదేశ ఉపరాష్ట్రపతి ఎవరు? ఉపరాష్ట్రపతి మొహమ్మద్ హమీద్ అన్సారీ. మొహమ్మద్ హమీద్ అన్సారీ. నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ ఎవరు? NITI Aayog vice chairman Arvind Panagariya. Arvind Panagariya. Controller and auditor general of India, భారతదేశపు కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఎవరు? శశికాంత్ శర్మ. శశికాంత్ శర్మ. రాజ్యసభ చైర్మన్ ఎవరు? Rajya Sabha chairman Mohammad Hamid Ansari. Mohammad Hamid Ansari. Rajya Sabha deputy chairman ఎవరు? Rajya Sabha deputy chairman PJ Kurian. PJ Kurian. ఇవండి ఈ వీడియోలోని కేంద్ర ప్రభుత్వ సంస్థలు వాటి యొక్క అధిపతులు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వచ్చే వీడియోలో మరికొన్ని current affairs టాపిక్స్తో కలుద్దాం.